తెలంగాణలోని siddipet జిల్లాలో ఎన్నో ప్రాచీనమైన మహామహిమాన్వితమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో ఏ ఆలయ ప్రత్యేకత ఆ ఆలయానిదే. ప్రతి ఏటా ఈ ఆలయాల్లో పలు ఉత్సవాలు, వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతాయి. ఈ ఉత్సవాల్లో స్థానికులే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వచ్చి ఆలయాలను దర్శించుకుని మొక్కులు తీర్చుకుని వెళతారు. వీటిలో చిన్న పెద్ద ఇలా ఎన్నో ప్రాచీన ఆలయాలు ఉన్నాయి. అవి వందల ఏళ్ల చరిత్రను కూడా కలిగి ఉన్నాయి. ఇందులో siddipet జిల్లాలో ఉన్న బాట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒకటి. స్వయంభూగా వెలసిన ఈ ఆలయం భక్తుల నిత్యపూజలను అందుకుంటోంది. కోరివచ్చిన భక్తుల పాలిట కొంగు బంగారమై వెలసిల్లుతోంది. ఇది ఒక పురాతన ఆలయం. సుమారు ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయం. శ్రీ బాట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంగా పేరొందింది. siddipet జిల్లా మర్కుక్ మండలం గణేష్పల్లి గ్రామంలో ఈ ఆలయం ఉంది. సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్రగల ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామివారు భక్తుల కొంగు బంగారమై నిత్య పూజలు అందుకుంటున్నారు. ఒకసారి స్వామివారి దర్శనం చేసుకుని ఒక ముడుపుగాని కడితే ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీ బాట లక్ష్మీ నరసింహస్వామివారికి పూర్వం పెద్దపల్లి నుండి హైదరాబాద్కు వెళ్లే బాటలో ఈ స్వామివారు వెలసి ఉన్నారు. అందుకే ఈ స్వామివారికి బాట లక్ష్మీ నరసింహస్వామి అని పేరు వచ్చింది. siddipet జిల్లా గణేష్పల్లి గ్రామంలో వెలసి ఉన్న బాట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారితో పాటు గరుడాళ్వార్లు, ఇక్కడ క్షేత్రపాలకుడు ఆంజనేయస్వామి, కాలభైరవుడు, అదేవిధంగా ఉమామహేశ్వర స్వామి వెలసి ఉన్నారు. ఇది ఎంతో ప్రసిద్ధిగాంచిన దేవస్థానం. శ్రావణమాసంలో వచ్చేటటువంటి శని సోమవారాల్లో స్వామివారి బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవం కన్నుల పండువగా జరుగుతాయి. ఎడ్లబండ్ల ఊరేగింపులు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో భక్తులు అధికంగా పాల్గొని తమ కోరికలు స్వామివారికి విన్నవించుకుని ముడుపులు కడతారు. కోరికలు నెరవేరిన తరువాత వచ్చి ముడుపులు విప్పి మొక్కులు చెల్లించుకుంటారు.